జాతిరత్నాలు సినిమాలో టాలీవుడ్లోనే కాకుండా సోషల్ మీడియాలోనూ ప్రాచుర్యం పొందిన faria abdulla తన యాక్టింగ్తో పాటు ఫ్యాషన్ స్టైల్లో కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఆమె కొత్త ఫోటోషూట్లు ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి. ఆమె చూపుతున్న కంఫర్ట్, కాన్ఫిడెన్స్ మరియు బోలెడు స్టైలింగ్ ట్రెండ్ను మొదలుపెట్టినట్లయింది. తాజాగా ఫారియా తెల్లటి బ్లేజర్ సూట్లో గ్లామర్ను అలంకరించి బ్రైట్ గోల్డ్ జ్యువెలరీతో పూర్తి చేసిన లుక్లో మెరిసింది. ఈ trendy and classic elegant combination చూసి నెటిజన్లు ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు. బంగారు పావలి, metallic bracelets, layered neck piece, nose ring ఇవన్నీ ఆమె లుక్ని మరింత ప్రత్యేకం చేసినవి. ఆమె మేకప్ కూడా చాలా న్యాచురల్, మినిమల్ షైన్తో ఉండటం ఇది మరింత క్లీన్ అవుట్ఫిట్ని ప్రదర్శించింది. ఫారియా యొక్క ఈ స్టైల్ ట్రెండ్లో ఆమె కొత్త అన్వేషణలు, ఫ్యాషన్లోని ప్రయోగాలు ప్రత్యేకమైన స్థాయికి చేరుకున్నాయి. ఆమె ప్రతి ఫోటోషూట్లో నూతన రిస్క్ తీసుకొని ప్రయోగాలు చేసే ధైర్యం ఆమెను యువతల్లో మరింత ప్రాచుర్యం పెంచుతోంది. ఈ జాగ్రత్తతో ఆమె కెరియర్లో మరిన్ని అవకాశాలు వస్తాయేమో అది చూడాలి. ఫారియా ప్రస్తుతం కొన్ని సినిమాలు, వెబ్ ప్రాజెక్టులలో బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఈ తరహా ఫ్యాషన్ స్టేట్మెంట్స్ ఆమె పాపులారిటీని మరింత పెంచుతున్నాయి.